హలో అండి, welcome back to Shravani home cooking. ఇవాళ నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలాంటి వంట రాని వాళ్ళకైనా ఈ ప్రాసెస్లో చేశారంటే 4 రకాల గారెలను చాలా ఈజీగా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గారెలను చాలా టేస్టీగా కరకరలాడుతూ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేయండి. వీటి కోసం ఒక 3/4 కప్పు వరకు పుట్నాలను తీసుకుంటున్నాను. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుట్నాలన్నిటినీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ పిండి మొత్తాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు మినపప్పును తీసుకుంటున్నాను. ఈ పప్పుని 2 to 3 minutes పాటు వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ 2 to 3 minutes పాటు వేయించుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్లోకి మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే బౌల్లోకి ఈ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇందులోకి 3 కప్పుల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 3 కప్పుల వరకు కూడా బియ్యం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గంత 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేస్తున్నాను. ఇందులోనే రుచికి తగ్గంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు వామన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా ఒక స్పూన్తో కలిపేసుకోవాలి. ఇది కలిపేసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసి వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేడి చేసి వేసుకోవడం వలన murukulu చాలా కరకరలాడుతూ వస్తాయి. ఇలా ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఈ పిండి మొత్తాన్ని పక్కన ఉంచేసుకోవాలి. ఇలా పక్కన ఉంచేసి 3 కప్పుల బియ్యానికి 3 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ మొత్తాన్ని స్టవ్ పైన పెట్టి కాసేపు మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిపోయిన తర్వాత పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగానే ఒక స్పూన్తో కలిపేసుకోవాలి.
ఈ విధంగా ఆ 3 కప్పుల మొత్తం వాటర్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వాటర్ని కూడా యాడ్ చేసుకొని స్పూన్తోనే కలిపేసుకోవాలి. ఇది వేడి వాటర్ని వేయడం వల్ల కలపడానికి రాదు కాబట్టి మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు పక్కనుంచేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి వీటిలోకి నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మరి గట్టిగా కాకుండా మరి పల్చగా కాకుండా నార్మల్గా ఈ పిండిని తడిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒక ముద్దలాగా చేసి చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కనుంచేసి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టాలి. కడాయి పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పావు తీసుకుంటున్నాను. వీటి మొత్తానికి కూడా ఆయిల్ని అప్లై చేసి సరిపడా పిండిని పావులోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత డైరెక్ట్ నేను ఇందులోనే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా నేను డైరెక్ట్ ఇందులోనే యాడ్ చేస్తున్నాను. మీరు పేపర్ పైన కూడా యాడ్ చేసుకొని కూడా ఇందులో వేసుకోవచ్చు. నేను ఇలా డైరెక్ట్గానే వేస్తున్నాను. వీటిని వెంటనే కలిపేసుకోకుండా ఒక 30 సెకండ్స్ తర్వాత తిరగేసుకోండి. ఆ పైన వస్తున్న బురుగు మొత్తం కాసేపు తగ్గిన తర్వాతనే అవి క్రంచీగా ఫ్రై అయిపోయావని అర్థం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. చూడండి, చక్కగా కరకరలాడుతూ ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా కూడా ఇదే ప్రాసెస్లో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టార్ గుర్తున్న బిల్లని ఈ పావులోకి యాడ్ చేసుకొని సరిపడ పిండిని కూడా వేసుకొని డైరెక్ట్ ఆయిల్లోనే వేస్తున్నాను. వీటిని వెంటనే కలిపేసుకోవడం వలన ఈ గారెలు అనేవి విరిగిపోతాయి కాబట్టి వెంటనే కలిపేసుకోకుండా ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాతనే తిరిగేసుకోవాలి. చూడండి, ఆ పైన ఉన్న బురుగు మొత్తం కాస్త తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు గారెలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ఒక పేపర్ పైన ఇలా డైరెక్ట్గా గారెలను వేసుకొని ఇలా చిన్న మురుకులలాగా చుట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగానే అన్నిటిని కూడా చక్కగా చుట్టేసుకోండి. ఈ విధంగా చాలా రకాలుగా ఈ గారెలన్నింటినీ కూడా మీ పిల్లలకు ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టపడి తింటారు. ఈ విధంగానే అన్నిటినీ కూడా చిన్న మురుకుల్లాగా చుట్టేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లోకి ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఈ చిన్న చకోడీ మురుకులను కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచేసుకోవాలి. నెక్స్ట్ స్టార్ గుర్తున్న ఒకే బిళ్ళను ఈ పావులోకి యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తాన్ని అప్లై చేసుకొని అందులోకి సరిపడా పిండిని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా పిండిని యాడ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకోవాలి. ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మొత్తానికి కూడా ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇందులోనే ఈ ప్లేట్కి సరిపడా గారెలను ఒకేసారి వేసుకోవాలి. మీరు ఈ ప్లేట్ పైన అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఒక పేపర్ పైన కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగానే ఈ విధంగా ప్లేట్కి సరిపడా గారెలన్నింటిని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్కి సరిపడా ఒక 3 నుంచి 4 మాత్రమే యాడ్ చేసుకోవాలి గారెలను. అప్పుడే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక 30 సెకండ్స్ తర్వాత వీటిని కూడా తిరగేసుకోవాలి. ఈ పైన ఉన్న బురుగు మాత్రం కాస్త తగ్గిన తర్వాతనే ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ గారెలు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా ఇదే ప్రాసెస్లో ఈ మురుకుల రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంటాయి. ఖచ్చితంగా క్రంచీ క్రంచీగా చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.